కేసీఆర్, కేటీఆర్లపై కాంగ్రెస్ వ్యంగ్యాస్త్రాలు సంధించింది. గ్రేటర్ హైదరాబాద్ లో బ్యానర్లు, హోర్డింగ్స్ ఏర్పాటు చేసింది. దావోస్ పర్యటనలో తెలంగాణకు 1,78,00,000 కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తే తెలంగాణ అభివృద్ధిని కేసీఆర్, కేటీఆర్, బీఆర్ఎస్ నేతలు జీర్ణించుకోలేకపోతున్నారంటూ బ్యానర్లు పెట్టింది. కడుపు మంట తగ్గేందుకు ఈనో ప్యాకెట్లు వాడాలంటూ సెటైర్లు వేసింది. పెట్టుబడులు చూసి కడుపు మంట, వాడండి ఈనో అంటూ హోర్డింగ్లు నగరంలో కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ ఏర్పాటు చేసిన బ్యానర్లు హైదరాబాద్ లో చర్చనీయాంశంగా మారాయి. మన స్క్రీన్ లో చూస్తున్నాం, ఏదైతే దావోస్ వెళ్లారు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రుల బృందం అనేక పెట్టుబడులు తీసుకొచ్చారు. 1,78,000 కోట్ల రూపాయల పెట్టుబడులు ఈసారి తెలంగాణ రాష్ట్రానికైతే వచ్చాయనేది. సో తెలంగాణ రాష్ట్రం డెవలప్మెంట్ చూసి కడుపు మంట, అయితే వాడిని కాంట్ డైజెస్ట్ తెలంగాణ ప్రోగ్రెస్ అంటూ కూడా ఈనో ప్యాకెట్ సంబంధించి బీఆర్ఎస్ అధినేతలు అటు కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ సంబంధించిన ఫొటోస్ కూడా పెట్టి ఫ్లెక్సీలు, హోర్డింగ్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. గుడ్ ఆఫ్టర్నూన్ సునీల్. మన సాధారణంగా ఇటువంటి హోర్డింగ్స్ కానీ ఇవన్నీ తెలంగాణ చూస్తూ ఉంటాం. ఎప్పుడైనా కేంద్ర ప్రభుత్వ పెద్దలు కానీ లాస్ట్ లో ఏదైతే బీఆర్ఎస్ హయాంలో ప్రధాని కానీ వచ్చినప్పుడు ఇటువంటి హోర్డింగ్స్ అన్ని కూడా పెట్టి ఏ పార్టీకి ఆ పార్టీ చేసుకున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపించాయి. కానీ ఇప్పుడు దావోస్ పర్యటన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడులు చూసి బీఆర్ఎస్ పార్టీల నాయకుల వెర్షన్కి సంబంధించి హోర్డింగ్స్ అయితే కనిపిస్తున్నాయి. డీటెయిల్స్ ఏంటి, దీని మీద బీఆర్ఎస్ నాయకుల సమాధానం ఏంటి?
హైదరాబాద్ లో కాంగ్రెస్ ఏర్పాటు చేసినటువంటి హోర్డింగ్స్ కావచ్చు, అదేవిధంగా బ్యానర్లు కొంత చర్చనీయాంశంగా మారాయి. ప్రధానంగా దావోస్ పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి ముగించుకుని ఆయన నిన్న హైదరాబాద్ వచ్చారు. దాదాపుగా 1,78,00,000 పెట్టుబడులు వచ్చాయని చెప్పేసి కూడా అధికారికంగా ప్రకటించారు. అయితే ఈ పెట్టుబడులకు సంబంధించి బీఆర్ఎస్ నేతలు తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తా ఉన్నారు. ఇక స్వదేశీ కంపెనీలతో ప్రధానంగా తెలంగాణలో ఉన్నటువంటి కంపెనీలు కూడా దావోస్ వెళ్ళి ప్రభుత్వంతో ఒప్పందం చేసుకోవడం సంబంధించి తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ఇక వాటన్నిటికీ చెక్ పెట్టే విధంగా కాంగ్రెస్ నేతలు బీఆర్ఎస్ పై వ్యంగ్యాస్త్రాలుగా విసిరారనే చెప్పుకోవాలి. ప్రధానంగా కేసీఆర్, కేటీఆర్ ఫోటోలతో వాళ్ళు ఈ హోర్డింగ్స్ అయితే ఏర్పాటు చేశారు. ప్రభుత్వం పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొస్తే బీఆర్ఎస్ నేతలకు కడుపు మంటగా ఉంది. కడుపు మంటగా ఉన్నప్పుడు ఈనో తీసుకోండి అంటూ ఆ హోర్డింగ్స్ అయితే ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఇవి సిటీలో చాలా ప్రాంతాల్లో ఏర్పాటు చేశారు. ఈ హోర్డింగ్స్ అయితే ఇప్పుడు కొంత హాట్ టాపిక్ గా మారాయని చెప్పుకోవచ్చు. ఇక గత ప్రభుత్వం 10 ఏళ్లలో 20,000 కోట్ల రూపాయల పెట్టుబడి తీసుకురాలేకపోయారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడాది కాలంలోనే మంత్రివర్గం అంతా కూడా పెట్టుబడులపై దృష్టి సారించింది. సీఎం నేతృత్వంలో మంత్రి శ్రీధర్ బాబు అధికారుల బృందం రైజింగ్ తెలంగాణ నినాదంతో దావోస్ వెళ్లారు. పెట్టుబడులను ఆకర్షించే విధంగా పెద్ద ఎత్తున కంపెనీలు రాష్ట్రంలో పెట్టుబడులు పెడుతుంటే ఇటు బీఆర్ఎస్ నేతలు జీర్ణించుకోలేకపోతున్నారని చెప్పేసి కూడా విమర్శలు చేస్తా ఉన్నారు. ఇక దానికి సంబంధించి వ్యంగ్యంగా ఈ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు ఆశ. మొత్తం మీద చూస్తే ఈ దావోస్ పెట్టుబడులు ఇటు ప్రతిపక్షాలు ప్రభుత్వం మధ్య తీవ్ర స్థాయిలో విమర్శలు, ప్రతి విమర్శలు అయితే కొనసాగుతున్నాయి.
ఈ హోర్డింగ్ సంబంధించి బీఆర్ఎస్ నాయకులు స్పందించారా?
ఇప్పటికే ఆ పెట్టుబడులకు సంబంధించి కూడా ప్రభుత్వం ఇటు బీఆర్ఎస్ నేతలు తీవ్ర స్థాయిలో వాళ్ళు సీఎం పై కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారు. తెలంగాణకు సంబంధించినటువంటి కంపెనీలు ప్రధానంగా మెగా లాంటి సంస్థలు కూడా దావోస్ లో అక్కడికి వెళ్లి పెట్టుబడులకు సంబంధించి ఒప్పందాలు చేసుకోవడం చూస్తుంటే అనవసరంగా డబ్బు ఖర్చు చేశారు, దాదాపు వీటి అన్నిటికయ్యే ఖర్చు అంతా వృధా అని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు విమర్శలు చేస్తున్నారు. ఇక దీనికి సంబంధించి ఎటువంటి కామెంట్స్ చేస్తారు అనేది చూడాలి. హోర్డింగ్స్ కావచ్చు, అదేవిధంగా ఈ బ్యానర్లకు సంబంధించి కాసేపటి క్రితమే చాలా ప్రాంతాల్లో కాంగ్రెస్ నేతలు ఏర్పాటు చేశారు. మరి దీనికి సంబంధించి కూడా బీఆర్ఎస్ నేతలు ఎటువంటి సమాధానం చేస్తారు, చెప్తారు, కాంగ్రెస్ పై ఎటువంటి విమర్శలు చేస్తారనేది చూడాలి ఆశ.